Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థనలో పాల్గొన్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తన ఉచితమైన కృప వల్ల గడిచిన రాత్రి సుఖమైన దినిచి చురుకైన మెలకువను అనుగ్రహించి మరో సూర్యుదినిచ్చారు. అందరిని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుని యొక్క కృప కనికర వాత్సల్యత మనతో ఉండేలాగా ఆయన పాదాల చెంత మొరపెడదాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరము కలిగిన దేవుడవు నాయన, మీకు ఉచితమైన కృప వల్ల ఎంతకాలం సజీలెక్కలోంచి భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి నాయన తండ్రి అయ్యా ఈ యొక్క నూతన దినాన్ని ఇచ్చారు. మీకు వందనాలు తండ్రి. ఈ రోజంతట్లో నాయన తండ్రి మీ యొక్క సన్నిధి, మీ కాపుదల, భద్రత మాతో ఉంచండి. మేము చేయు ప్రతి పని ద్వారా మీరు మహిమపరిచి ఘనపరిచే భాగ్యాన్ని అనుగ్రహించండి తండ్రి. అదేవిధంగా తండ్రి నాయన మరి ఎంతమంది బిడ్డలు ప్రార్థన సభలో పాల్గొన్న ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. ఏ విషయం మీ పాదాల చేత మొరపెడుతున్నారో బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. ప్రార్థన వసతి కోరిన బిడ్డలు కూడా మీ కృపలో భద్రపరిచి సహాయం ఇవ్వండి తండ్రి. ఈ రోజంతట్లో చేయు ప్రతి పనులు తోడుగా ఉండండి. మా రాకపోకలను భద్రపరచండి. ప్రతిదీ కూడా మీ చిత్తానుసారంగా చేయుటకు సహాయం ఇవ్వండి తండ్రి. మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏ విషయంలోనూ తప్పిపోకుండా తండ్రి మీ వైపు చూస్తున్నాయన మీలో ముందుకు సాగిపోవటానికి మీ కృప అనుగ్రహించండి. మీ కృప అనుగ్రహిస్తున్నందుకే మీకే వేలాది వందనాలు, స్తోత్రాలు నాయన. గొప్ప దేవుడు, కనికరము కలిగిన దేవుడు నాయన తండ్రి, మీ కృపలో భద్రపరచండి తండ్రి. మా కొరకు త్వరలో రాబోతున్నారు తండ్రి, మీరు ఆకుడు సిద్ధపరచండి. రక్షణ అనుభవం లేని వారికి రక్షణ భాగ్యాన్ని దయచేయండి. మీరు ఆకుభద్రత పడి సంఘంలో ఉండి అణిచి జీవాన్ని పొందే భాగ్యాన్ని ఇస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి. అదేవిధంగా తండ్రి నాయన మరి తండ్రి ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఉండి. ఈరోజు తమ పుట్టినరోజు జరుపుకున్న బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఉండి. ఇంతకాలం కాపాడారు, నూతన సంవత్సరం దయాకరించారు, మీకు వందనాలు తండ్రి. ఇంకా అనేక సంవత్సరాలు తమ పుట్టినరోజు జరుపుకొని మిమ్మల్ని స్తుతించి మహింపచి ఘనపరిచే భాగ్యాన్ని అనుగ్రహించండి. మీ కృప అనుగ్రహిస్తున్న మీకు వందనాలు తండ్రి. అదేవిధంగా తండ్రి నాయన మరి ఎంతమంది బిడ్డలు తమ వివాహ దినాలు జరుపుకున్నారో బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఆశీర్వదించండి, ఫలించి అభివృద్ధి చెంది రాబో తరాలకు ఆశీర్వాదకరంగా చేయండి నాయన తండ్రి. అదేవిధంగా తండ్రి నాయన మరి ఎంతమంది బిడ్డలనైనా తమ ప్రియులను పోగొట్టుకున్న వాళ్ళని జ్ఞాపకం చేసుకున్నారో బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. మీ కృపతో నింపండి, సహాయం దయచేయండి. సహాయం ఇస్తున్నందుకే మీకే వేలాది వందనాలు, స్తోత్రాలు నాయన తండ్రి. గొప్ప దేవుడు, కనికరము కలిగిన దేవుడు నాయన తండ్రి, ప్రతీది నాయన మీ చేతుల్లో పెడుతున్నాను తండ్రి. సహాయం దయచేయండి. మీ అందరిలో నిరీక్షించి ఆదరింపబడి మీ వైపు చూస్తూ ముందుకు సాగిపోవటానికి కృపనివ్వండి. కృపనిస్తున్న మీకు వందనాలు, స్తోత్రాలు నాయన తండ్రి. మరొకసారి నాయన తండ్రి ప్రతి ఒక్కరిని నాయన మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. తిరిగి రాత్రి గల ప్రార్థన సభలో పాల్గొనేంత వరకు మీ కృప కాపుదల భద్రత మాతో ఉంచమని సమస్తం మీ చేతుల్లో పెడితే మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు, మా ప్రభుడు, మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట మిమ్మల్ని బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించినాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.
దేవకావమే నేడు మమ్ముల నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కావుమయ్య నేడు నీదు కరుణ తోడను. నేటి కార్యము నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు. చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్ము నోద్ధరించుము. దేవ కావవే నేడు మమ్ములన్, నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము.